ఫ్రీ గ్యాస్ మీద కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఉచిత గ్యాస్ సిలిండర్కి స్టవ్ కూడా కలిపి ఇస్తారు. అది ఎలా అప్లై చేసుకోవాలనే విషయంలోకి వెళ్తే ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి స్కీమ్ అండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే సమాజంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక రకాల పథకాలను తీసుకొచ్చింది. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల వారిని ఆదుకోవడం కోసం, వారు పడే ఇబ్బందులను తొలగించడం కోసం, ఆర్థికంగా పైకి రావడం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక స్కీములను అమలు చేస్తుంది. ఇక తాజాగా ఇలాంటి ఓ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. దీనిలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ మరియు స్టవ్ పొందేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇంతకు ఇది ఏ పథకం, దీనికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలనే విషయానికి వెళ్తే మహిళలు వంటింటి కష్టాలు తీర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం Pradhan Mantri Ujjwala Yojana పథకాన్ని తీసుకొచ్చింది. దీనిలో భాగంగా గ్యాస్ సిలిండర్ మరియు స్టవ్ ఉచితంగానే వస్తుంది. ఇంకా వీటిపై సబ్సిడీ కూడా ఉంటుంది. ఈ పథకానికి అర్హులైన వారు ఏడాదికి 12 గ్యాస్ సిలిండర్ వరకు పొందవచ్చు. వీటి మీద 300 రూపాయలు రాయితీ కూడా అందిస్తుంది. ఇప్పటికే ఈ స్కీమ్ కింద 10 కోట్ల 33 లక్షలకు పైగా కుటుంబాలు లబ్ధి పొందాయని అధికారులు చెప్తున్నారు. Free gas cylinder cum stove పొందాలంటే ఆర్థిక వెనకబడిన వారిక, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు. 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఈ స్కీమ్ కోసం అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుదారి కుటుంబ వార్షిక ఆదాయం 1 లక్ష లోపు ఉండాలి. ఇప్పటి వరకు ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఉండి ఉండకూడదు. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. కుటుంబ సభ్యులు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అవసరం. ఏ పథకంలో భాగంగా మీరు ఈ గ్యాస్ డిస్ట్రిబ్యూట్ అయినా ఇచ్చుకోవచ్చు. అంటే ఇండియన్ గ్యాస్ కానీ, హెచ్పి గ్యాస్ కానీ ఏదైనా మీరు చాయిస్ తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. ఎలా అప్లై చేయాలనే విషయానికి వెళ్తే ఈ పథకం కోసం అప్లై చేసుకోవాలంటే ముందుగా ఒక వెబ్సైట్ వెళ్ళాలి. ఆ వెబ్సైట్ నేమ్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింకు, మీరు యూజ్ చేసుకోవచ్చు. అక్కడ కొత్త కనెక్షన్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ ప్రాంతంలో ఎక్కువగా ఉండే ఏదైనా డిస్ట్రిబ్యూషన్ ఇచ్చుకోవాలి అంటే ఇండియన్ కానీ, హెచ్పి కానీ, భారత్ గ్యాస్ అనే ఆప్షన్ తీసుకోవాలి. తర్వాత రిజిస్టర్ now option పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత కస్టమర్ పేరు, mobile number, email, captcha code సహా ఇతర వివరాలను నమోదు చేయాలి. స్క్రీన్పై ఒక అప్లికేషన్ ఫారం ఉంటుంది, దానిని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని వివరాలు నింపాలి. ఆ తర్వాత దానిని సదరు ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్కి అందించాల్సి ఉంటుంది. తర్వాత మీ వివరాలు ధృవీకరించి కనెక్షన్ ఇస్తారు. ఉజ్వల స్కీమ్ కింద మొదట స్టవ్, సిలిండర్ మాత్రం ఫ్రీగా వస్తుంది. తర్వాత నుంచి గ్యాస్ సిలిండర్పై 300 రూపాయల సబ్సిడీ వస్తుందండి. ప్రతి ఏటా 12 సిలిండర్లపై రాయితీ వస్తుంది ఈ పథకానికి. కాబట్టి ఈ యొక్క పథకం మీద ఆసక్తి ఉన్నవారు, అర్హులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు.